దేవతల్లా కనబడుతుంది మనకు మాత్రం మామూలు.
నిజ గృహ నిహిత నితాత అనంత ఆనంద అతిశయ అక్షయ దుర్గా నిజ గృహ నిహిత నితాత అనంత.
హలో అందరికీ మా GULF STAR YouTube ఛానల్కి స్వాగతం. సో చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ దుబాయ్లో ఇక్కడ మంచి కార్యక్రమం ఒకటి రుద్రాభిషేకం ప్లస్ శివకళ్యాణం ఇక్కడ జరుగుతుంది. ఇది ఎస్విఎస్ టీం వాళ్ళు, అంటే శ్రీవారి సేవా సమితి అనే ఒక టీం ఉంది. ఆ టీం మెంబర్స్ అందరు కలిసి ఇక్కడ చాలా అద్భుతంగా రుద్రాభిషేకం మరియు శివకళ్యాణం కూడా చేస్తారు. దీనికి ముఖ్య అతిథులుగా మన బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు వచ్చారు. అలాగే కరుణాకర్ సుగ్గున గారు ఇప్పుడు మాట్లాడుతున్నారు అక్కడ, లలిత్ కుమార్ గారు. వీళ్ళు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా అందరికీ మంచి మంచి మన ధర్మం గురించి చెప్పి ధర్మరక్షణ చేస్తూ ఉంటారు. సో ఇదే క్రమంలో లోకల్ క్లాసికల్ డాన్స్ చేసి పిల్లలు ఉన్నారు. సో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది, ఇంకా వచ్చిన భక్తులు కూడా అసలు ఎట్లా ఫీల్ అవుతారో తెలుసుకుందాం. ఈ పిల్లలు తన్మయ్ ఆర్ట్స్ స్టూడియోస్ నుంచి మన ప్రీతి మేడం గారి స్టూడెంట్స్, వీళ్ళు రెగ్యులర్ గా డాన్స్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎక్స్పీరియన్స్ ఎట్లుందని. Hi Amrutha, how are you?
hi.
అంటే ఆల్మోస్ట్ నాకు తెలుసు అమృత, షాన్వి, ప్రవళిక, ఈ ముగ్గురు నాకు తెలుసు, ఇంకా టీం మెంబర్స్. అమృత చెప్పు, ఎట్లా ఎట్లా అప్రోచ్ అయ్యారు మీరు ఇక్కడికి, ఎట్లా అప్రోచ్ అయ్యారు ఈ కార్యక్రమానికి?
ఆపర్చునిటీ వచ్చింది, ఇక్కడ కళ్యాణం జరుగుతుందని చెప్పారు. సో మేము మ్యామ్ గైడెన్స్తో ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసి
ఏం ప్రజెంటేషన్ చేసారు ఈరోజు?
భోషంబో అనే సాంగ్ మీద డాన్స్ చేసాము, శివుడి మీద song.
How are you Shanvi?
I'm good.
మీకు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మేడం దగ్గర classical dance?
Uh, eight years. Eight years. Eight, eight years. Eight years.
Eight years నుంచి నేర్చుకుంటున్నారు. ఇక్కడ మీకు పేరెంట్స్ సపోర్ట్ కానీ ఈ ఇది అంత ఎట్లుంది ఇక్కడ?
Without parents' support, nothing is possible.
Okay,
So I'm really grateful here. All the Telugu community, everyone is very supportive. Preeti ma'am also. Everyone, it's a blessing. In Dubai also, this much opportunity is coming. So.
great great. Pravalika hi, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నారు dance?
Hi. Six to seven years నుంచి.
Six to seven years నుంచి నేర్చుకుంటున్నారు.
యా
అంటే మీకు ఏమైనా స్టాండర్డ్ ఉంటుందా? ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయినాక ఒక లెవెల్, తర్వాత ఒక లెవెల్, అట్లా ఏమైనా ఉంటుందా?
యా అంటే ఫస్ట్ మ్యామ్ ఎప్పుడైనా బేసిక్స్తో స్టార్ట్ చేస్తుంది. దాని తర్వాత ఒక సీనియారిటీకి వెళ్ళాక ఐటమ్స్ మళ్ళీ మెల్లిగా బేసిక్ ఐటమ్స్ నేర్పిస్తుంది. దాని తర్వాత సీనియర్ ఐటమ్స్. కానీ ఈ ప్రాసెస్లో మధ్యలో మాకు చాలా ఆపర్చునిటీస్, మంచి మంచి కళ్యాణంలో పెద్ద పెద్ద స్టేజ్లో అంటే చంద్రబాబు నాయుడు గారిని చాలా మందిని కలిసాను కూడా.
చంద్రబాబు నాయుడు కూడా కలిసి గ్రేట్.
Yeah yeah yeah.
అంటే మీకు స్పెషల్ గా ఈరోజు గురువు గారితో పాటు శివశక్తి ఛానల్ ధర్మ రక్షకుడు కరుణాకర్ సుగ్గునన్న గారు, హిందూ జనశక్తి ఛానల్ ఫౌండరు అండ్ వక్త లలిత్ కుమార్ గారు, అలాగే శివప్రసాద్ గారు, భరతవర్ష, వీళ్ళు ముగ్గురు ఉన్నారు. So much welcome to Dubai అన్న. మొదటిసారి దుబాయ్ వచ్చారు, ఎట్లా అనిపించింది? అంటే మీరు రాగానే ఫస్ట్ గణేష్ రాయపూడి గారి ఇంట్లో ఒక కార్యక్రమం జరిగింది, తర్వాత ఇక్కడ కూడా మీరు వచ్చేసారు. మీకు ఎట్లా అనిపించింది? అంటే ఎక్స్పెక్ట్ చేసిరా ఇక్కడ ఇట్లా ఇట్లాంటి కార్యక్రమాలు మనోళ్ళు చేస్తున్నారని చెప్పి?
దుబాయ్లో మేము పరిశీలించినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ వెళ్ళిన తర్వాత ఒక వీడియో రూపంలో చేసి చెప్తాము. ఓవరాల్గా బాగుంది. ఈరోజు ఇక్కడ ఎమిటీ స్కూల్లో గురువు గారి యొక్క మార్గదర్శనంలో శ్రీవారి సేవా సమితి వారు రుద్రాభిషేకం, పార్వతీ కళ్యాణం ఏర్పాటు చేయటం, దానికి ఇంతమంది భక్తులు తరలి రావటం చాలా ఆనందంగా అనిపించింది. పరవాసం ఉంటూ, అంటే ఇతర దేశంలో ఉంటూ కూడా భారతీయులు తమ యొక్క ఆధ్యాత్మిక పునాదులను మర్చిపోకుండా ఇక్కడ కూడా సమిష్టిగా అందరూ కలిసి ఈ ఆధ్యాత్మిక ఉత్సవాలను ఏర్పాటు చేసుకోవటం, దీన్ని ముందుకు తీసుకెళ్ళడం చాలా సంతోషం. జై శ్రీరామ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ దుబాయ్లో చాలా చూసామండి, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అన్నిటికీ మించి వచ్చిన రోజు నుంచి కూడా ధార్మిక కార్యక్రమాలు ఒక వారం రోజుల పాటు భాగవత సప్తాహము, అనంతరం రుక్మిణి కళ్యాణము, ఈరోజు శివపార్వతుల కళ్యాణం వేడుక కూడా చాలా అంగరంగ వైభవంగా అద్భుతంగా జరుగుతుంది. అలాగే దేశం దాటి వచ్చిన దుబాయ్లో బతుకుతున్నా సరే మన ధర్మాన్ని విడిచిపెట్టకుండా ఉంటున్నా, ఇక్కడ చూస్తున్న ఇక్కడ ఉంటున్న హిందూ బంధువులందరినీ చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. అట్ the same time దేశాలు దాటి వచ్చిన వాళ్ళని కూడా మత మార్పిడి చేయడానికి మత మార్పిడి మాఫియా ఇక్కడ దాకా కూడా వచ్చి ఇక్కడ కూడా అదే దౌర్భాగ్య పనులు చేస్తున్నారని తెలిసి ఆ, నిజంగా సిగ్గుపడుతూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చింది ఎవరి కుటుంబాన్ని వాళ్ళు పోషించుకోవటానికి, ఎవరి బ్రతుకు వాళ్ళు బతకడానికి. ఇలా బ్రతకాల్సిన వాళ్ళను కూడా ఇక్కడ కూడా మత మార్పిడి చేయడానికి అక్కడి నుంచి తెలుగు పాస్టర్స్ ఇక్కడికి వచ్చి ఆ నీచత్వాన్ని చూపిస్తున్నారు. అంటే అంతే, జబ్బు ఎక్కడున్నా జబ్బే, క్యాన్సర్ కాలుకు వచ్చినా జబ్బే ప్రమాదమే, తలకు వచ్చినా ప్రమాదమే. అలాగే ఈ మత మార్పిడి అనే జబ్బు ఏ దేశానికి వెళ్ళినా అదే ప్రమాదం ఉంటుంది. వీటి గురించి కూడా భవిష్యత్తులో కొంచెం గట్టిగా ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఇక్కడున్న హిందువులకు కూడా ఎక్కువ మందికి మన హిందూ సంస్థలు, మన హిందూ యూట్యూబ్ ఛానల్స్ రీచ్ అవ్వాలి. వీళ్ళందరికీ కూడా ఈ మత మార్పిడి భూతం యొక్క పెను ప్రమాదాల గురించి అర్థమయ్యేలాగా చేయాలని భవిష్యత్తులో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దానికి ఇక్కడ ఉంటున్న హిందూ బంధువులు కూడా మంచి వేదిక ఏర్పాటు చేస్తారని మరొకసారి మాకు ఇక్కడికి రావడానికి వీలు అవుతుందేమో కూడా ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా. జై శ్రీ
జై శ్రీరామ్. అందరికీ thank you అండి. ఇక్కడికి మేము ఇచ్చేసాం. ఇదంతా కూడా ఇక్కడ శివపార్వతుల కళ్యాణం ఇదంతా వీక్షించడం చాలా సంతోషంగా ఉంది.
అండ్ ఈ దుబాయ్ మొత్తం కూడా తిరిగినప్పుడు ఒకటే అనిపించింది, అభివృద్ధి కనిపిస్తుంది. మరి ఆ అభివృద్ధి మన భారతదేశంలో లేదా అంటే అక్కడ ఉంది. కానీ ఎక్కడి విశిష్టత దానిదే, ఏ దేశం గొప్పతనం దానిదే. కనుక చూడ్డానికి బాగుంది కదా అని మన దేశాన్ని తక్కువ చేయక్కర్లేదు, అలా అని ఈ దేశాన్ని కించపరచనక్కర్లేదు. మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ, మన దేశాన్ని మనం బలపరుచుకుంటూ, ఏ దేశంలో అవకాశాలు ఉంటే ఆ దేశంలో ఉంటూ ఇలా ఒక యుక్తితో ఆ పరిపక్వతతో ముందుకు సాగాలి. ఇక హిందువులందరూ కూడా ప్రధానంగా తమ ధర్మాన్ని కాపాడుకోవడానికి ఎవరైతే వారధులు ఉన్నారో, సారథులు ఉన్నారో, యూట్యూబ్ ప్లాట్ఫామ్స్ లేదా సోషల్ మీడియా మాధ్యమాలు లేదా సంస్థలు ఆయా వ్యక్తులకు సహకరిస్తూ ముందుకు సాగాలని, వారి యొక్క ఆలోచనల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ thanks for this opportunity. జై హింద్, జై భారత్.
రైట్ అన్న, thank you so much. మీరు చేసేది ధర్మరక్ష. నిజంగా మీరు అన్నట్టు ఇక్కడ కూడా చాలా వరకు మత మార్పులు ఉన్నాయి. మన తెలుగు వాళ్ళు వస్తారు, పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తారు. కాకపోతే మీ ఛానల్స్ వచ్చిన నుంచి చాలా వరకు తగ్గినాయి. గర్వాపసులు కానీ మనకు తెలిసిన వాళ్ళు కూడా ఎంతో మంది గర్వాపసు అయిపోయి అందరూ మీ దగ్గరికి రాలేకపోవచ్చు. మన గురుగారితో పాటు వేణుగోపాల్ శర్మ గారు కూడా ఇండియా నుంచి వచ్చారు. సో వాళ్ళు కూడా ఒక వారం రోజుల నుంచి ఇక్కడ అంత ప్రదర్శన చేస్తున్నారు దుబాయ్లో. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఎట్లా ఎట్లా అనిపించింది సార్ మీరు మొదటిసారి దుబాయ్ రావడం?
నిజానికి దుబాయ్ రావడం అనేటువంటిది, ఇక్కడ దుబాయ్లో ఉన్నటువంటి ప్రజలు క్రమశిక్షణకు మారు పేరు అనేటువంటి విషయాన్ని చాలా బాగా అర్థం చేసుకున్నాను. ఇండియాలో ఎట్లా పడితే అట్లా తిరుగుతుంటారు జనాలు, మన వాళ్ళందరూ కూడా. అంటే స్వతంత్రం ఎక్కువ ఉంటుంది. దుబాయ్లో ఆ స్వతంత్రం లేకపోగా, కాకపోతే ఏంటంటే అందరూ స్వచ్ఛంగా, స్వేచ్ఛగా, సంతోషంగా బ్రతుకుతున్నారు, క్రమశిక్షణతో బతుకుతున్నారు. ఆ విషయం నేను చాలా సంతోషపడ్డానండి.
దుబాయ్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసిన అంటే మొట్టమొదటిగా అని చెప్పొచ్చు. శ్రీనివాస కళ్యాణం కావచ్చు, ఇంకా రుద్రాభిషేకం కావచ్చు, ఇంకా శ్రీరామన రామ కళ్యాణం కావచ్చు, ఎనీ ఎనీ అన్ని దేవతల కార్యక్రమాలు, కళ్యాణాలు, అభిషేకాలు చేసిన వ్యక్తుల్లో మొదటగా అంటే నాకు తెలిసిన వాళ్ళలో పెద్దలు సుదర్శన్ సార్ ఉన్నారు ఇక్కడ. Hi sir.
నమస్కారం.
ఎట్లా సార్ అంటే మీరు వచ్చినప్పుడు దుబాయ్లో పరిస్థితి ఎట్లా ఉండే? అప్పుడు మనం ఏదైనా కళ్యాణం చేయాలంటే అప్పుడు ఫెసిలిటీస్ ఎట్లా ఉండే?
నైన్టీన్ నైన్టీ సెవెన్లో వచ్చాను నేను ఇక్కడికి. అప్పుడు చాలా తక్కువ జరిగేటివి. కేరళ వాళ్ళు చేసేవాళ్ళు అక్కడ. అప్పుడు ఈవెన్ మనుషులు కూడా చాలా తక్కువ మంది వచ్చేవాళ్ళు కేరళ వాళ్ళైనా కూడా. ఎందుకంటే అప్పుడు కరెక్ట్గా మన యొక్క లోకల్ లాస్ పైన క్లారిటీ లేక జనాలకి రకరకాల ఊహలతో వచ్చేవాళ్ళు కాదు. ఒరిజినల్గా government is supporting us, worship your own, respect others అనే పాలసీ గవర్నమెంట్లో ఉంది.
Okay.
కానీ మనకు మధ్యలో ఆ అవేర్నెస్ లేక జనాలు భయపడేవాళ్ళు.
ఓకే.
సో టూ థౌజండ్ టెన్లో నా ప్రమేయం లేకుండా మొదటిసారి శ్రీధరు, శ్రీనివాస్ కూడా నాకు ఆ రోజు నాకు సహాయం అందించారు. మొదటిసారి తిరుపతి వాళ్ళని తీసుకుని వచ్చి వెంకటేశ్వర కళ్యాణం చేశాము.
Two thousand twelve టెన్లో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్.
ten ten ఫస్ట్ సారి కళ్యాణం చేశాము.
ఓకే,
అది ఎలా జరిగిందంటే రవి పూజారి ఇంతకుముందు చేసేవారు ఆయన బ్రతుకు తెరువు కోసము ప్రీస్ట్గా.
అవును.
సో ఆయన పోవడము, ఆయన చేస్తున్న కళ్యాణము నా ప్రమేయం లేకుండా మా చేతికి వచ్చింది. మా ప్రమేయం ఏమీ లేదు.
ఓకే.
ఒరిజినల్గా రకరకాలు చెప్పుకుంటారు కానీ మా ప్రమేయం ఏమీ లేదు. అతను వెళ్ళిపోవడము, అది మాకు చేతుల్లోకి రావడము జరిగింది.
రైట్.
సో అది చిన్నగా టూ థౌజండ్ టెన్ నుంచి రూపాంతరం చెందుతూ మా యొక్క నిస్వార్థ సేవతో అది ఇంతవరకు వచ్చింది. మనము టూ థౌజండ్ టెన్ నుంచి లెవెన్ ట్వెల్వ్ తర్వాత మనం తిరుపతి పూజారులకి కంటిన్యూస్గా ప్రతి సంవత్సరం తీసుకొని వచ్చి కళ్యాణం చేస్తున్నాము. పదివేల మంది దాటిపోయేవాళ్ళు మనకు భక్తులు.
అవును,
ఎప్పుడైతే పదివేల మంది దాటిపోయారో అప్పుడు మనం తిరుపతి ఆచారం హండ్రెడ్ పర్సెంట్ తిరుమల టెంపుల్ ప్రకారం చేస్తూ ఉంటే మనం ప్రతి భక్తుడిని మనం రిక్వెస్ట్ చేసేవాళ్ళం స్టేజ్ పైన, మీరు ఇక్కడ మనసా వాచా కర్మన మీరు భజన చేయండి, వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి, ఈ నేల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో టెంపుల్ వచ్చి మనము చాలా బ్లెస్సింగ్స్ వస్తాయని చెప్పాం. అది రియల్గానే మీ సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అవుతుందంటే మా యొక్క ఈ కళ్యాణాలు అబుదాబి టెంపుల్ అనౌన్స్ అయింది అనౌన్స్ అయింది.
స్టార్ట్ అయింది. ఓకే
సో ఆ యొక్క ఉత్సాహంతో దుబాయ్ టెంపుల్లో కానీ అబుదాబి టెంపుల్లో కానీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. మనం వాళ్ళకి ఇచ్చి ప్రాణప్రతిష్ఠ చేసి సో మనం దేవుడు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేస్తాం.
సార్, ఇప్పుడు ఈ కార్యక్రమం అంతా పెద్ద ఖర్చుతో కూడుకున్న పని. అంటే ఒక పదివేల మందితో ఒక కార్యక్రమం చేయాలంటే సేవ చేయడానికి వాలంటీర్గా శ్రీధర్ అన్న, శ్రీను గారు, మాలాంటి వాళ్ళు ఉంటారు.
అవునండి,
ఇది పెద్ద ఖర్చుతో కూర్చున్న పని. దానికి ఏదైనా ఆర్గనైజేషన్ టైప్ ఏమైనా ఉందా, లేకపోతే అది కూడా మీరు స్వతహాగా ఖర్చు పెట్టుకొని చేస్తున్నారా?
నేను ఏ రోజు కూడా ఏ ఈవెంట్ లాగా ఏ స్పాన్సర్ని కూడా మనకు మన ఈవెంట్కి రా అడగలేదు.
అవును అవును.
వచ్చినా కూడా మనం రిఫ్యూజ్ చేస్తాం. ఎందుకంటే స్పాన్సర్స్ వస్తే వాళ్ళ పేర్లు చదవాలి, వాళ్ళ ఎల్ఈడి స్క్రీన్స్ వాళ్ళ పేర్లు వేయాలి, డైవర్షన్ తీసుకుంటుంది, మన యొక్క కాన్సన్ట్రేషన్ భక్తి పై నుంచి తప్పుతుందని నాకు కొద్దిగా సన్నిహితులు, ఫ్రెండ్స్ ఎవరైతే మమ్మల్ని నమ్ముతారో వాళ్ళు ఇచ్చిన డబ్బులు, వాళ్ళు ఇచ్చిన పారితోషికం లాగా ఏదైనా తీసుకోకుండా జీరో తీసుకొని ఎవరైతే మనం నమ్మి ఇచ్చినారో మిగిలిన డబ్బులు లాస్ట్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు నేను చేశాను.
అంటే ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ కానీ దేవుడికి ఇచ్చామంటే అంతే కార్యక్రమం.
ట్వంటీ ఫోర్లో చేయలేదు, ట్వంటీ ఫైవ్లో చేయలేదు.
ఓకే.
మిగిలిన డబ్బులు నా జేబు నుంచే వేసుకున్నాను. కానీ మనకి ఏ రోజు కూడా మన Indian currency seventy five to eighty lakhs పడుతుంది ఏ ఈవెంట్ తీసుకున్నాం మనం. సో
అంటే ఇక్కడే దగ్గర దగ్గర త్రీ ల్యాక్స్ ఇక్కడ ఒక three lakhs.
three hundred thousand plus or మైనస్సే పడుతుంది ఎప్పుడు కానీ. Three hundred thousand is a target figure, plus or minus ఇరవై పదివేలు ఇరవై వేలు పడుతుంది పట్టేది.
Okay okay
అంటే ఎవరు మనుషులు ఇవ్వంగా తీసుకోగా మిగిలింది నేను ఎప్పుడు కానీ నా జేబు నుంచి చేసుకునేవాడు. అది దేవుడు మాకు ఇచ్చిన అవకాశం.
right sir, ఇప్పుడు మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్న అప్పుడు మీకు బాప్స్ టెంపుల్ నుంచి అక్కడ కడుతురని తెలిసింది కదా. అది యాక్చువల్గా నేను విన్నది ఏంటంటే కేరళ వాళ్ళకు ఒక వాళ్ళకు ఒక దేవుణ్ణి ప్రతిష్ఠించడానికి ఒకళ్ళకు, మద్రాసి వాళ్ళకు ఒకళ్ళకు అని అంటారు. మీరు అంటే మనము అక్కడికి అప్రోచ్ కావడానికి కారణం
కాదు, BAPS temple BR Shetty గారు ఇనిషియేషన్తో వచ్చింది. శిలాన్యాసం అంటారు దాన్ని.
ఓకే.
శిలాన్యాసం రోజు మనం కూడా ఉన్నాం. ఆ రోజు మనం బ్రహ్మవిహారి స్వామిని, అక్షతీర్థ స్వామిని మనకు పరిచయం చేశారు.
ఓకే.
వాళ్ళు శైవతత్వము, విష్ణుతత్వము రెండు కావాలి, ఏ ఏ విగ్రహాలు రావాలని వాళ్ళ కమిటీ ఉంది.
ఓకే.
ఆ కమిటీలో అయ్యప్ప స్వామిని కేరళ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు కూడా చాలా రిక్వెస్ట్ చేశారు. వెంకటేశ్వర స్వామిని కూడా ఫస్ట్ టైం స్వామినారాయణ తత్వంలో వాళ్ళు ఎక్కడ కానీ వాళ్ళకి ఇంతవరకు పద్దెనిమిది వందల గుళ్ళు కట్టారు ప్రపంచంలో బాప్స్ వాళ్ళు.
బాప్స్ వాళ్ళు.
అందులో వెంకటేశ్వర స్వామి మొదటగా పెట్టింది ఇక్కడే.
ఓకే,
అది దేవుడు మనకి ఇచ్చిన అవకాశం.
రైట్. ఎట్లా ఉంటుంది సార్ వాళ్ళ, అంటే ఇప్పుడు మీరు ఒకసారి అక్కడ విగ్రహం పెట్టిన తర్వాత అన్ని కార్యక్రమాలకు మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుందా మన తెలుగు సంఘాలకు కానీ అట్లా?
మనం అంటే ఇక్కడ వాళ్ళు మొదట్లోనే మా దగ్గర అండర్టేకింగ్ తీసుకున్నారు, మీరు విగ్రహం ఇచ్చేంత వరకే మీ యొక్క ధర్మం, ఆ తర్వాత మేము ఏమి చేసినా మీరు అడగకూడదు.
అంతే. ఓకే.
సో మనం ఇచ్చేసినాము, ప్రాణప్రతిష్ఠ అయిపోయింది. తర్వాత మనం అక్కడికి పోవడం, మనము అదర్ డివోటీస్ లాగా వెళతాము, వస్తాము, అంతేగాని ఏ హక్కు మనం క్లెయిమ్ చేయట్లేదు.
అన్నా, we know each other ten fifteen sir చెప్పినప్పటి నుంచి ఎట్లా అంటే మీకు కూడా ఎంత ఇంత డెడికేషన్ ఎట్లా వస్తుందన్న? అంటే ఇది ఇప్పుడు సార్ చెప్పినట్టు దీనికి ఎలాంటి స్పాన్సర్స్ కానీ ఎక్కువ మీరు దీన్ని మనం ఎంటర్టైన్ కార్యక్రమాలు చేసినట్టుగా అడగరాదు. అసలు ఇట్లా ఇంత డెడికేషన్ ఎట్లా అంటే ఇంత కష్టం కూడుకున్న పని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సుదర్శన్ గారికి thank you, నాకు అవకాశం ఇచ్చాడు ఇది తన ఫస్ట్ ఈవెంట్లో. దాని తర్వాత కంటిన్యూగా మేము ఒక పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాం కలిసి. ప్లస్ అది కాక మేము సంకల్పం మాత్రం చేసుకుంటాము, మొత్తం స్వామి చూసుకుంటాడు.
అదే
మా మా ఆలోచన వచ్చేది సంకల్పమే, మిగతాది స్వామి చూసుకుంటాడు. ఆయన క్రాకం ఎలా చేయాలనో ఆయన చూసుకుంటాడు. మేము ఖాళీ సేవాదారులమే, సేవ చేసుకుంటాం అంతే. మాకు వేరే ఆలోచన లేదు. ఇది కమర్షియల్ అసలు కాదు. ఇది మా యొక్క భక్తి, మాకు స్వామివారికి ఉన్న మధ్యలో ఉన్న భక్తి అంతే. ఇది ఆ భక్తి అలా కలిగింది. ఇది ఒక పదహారు సంవత్సరాల నుంచి మేము కలిసి చేస్తున్నాము. సార్ ఆరోగ్యము అవన్నీ ముందు పెట్టుకొని సార్ రిటైర్ అయితే దీన్ని మేము ముందుకు ఇంకా తీసుకెళ్ళాలి. నేను శ్రీధర్ గారిని ఇంకా వేరే వేరే కార్యక్రమాలతో తీసుకెళ్ళాలని ముందుకు అనుకో.
ఈ ఎస్విఎస్ సేవా సమితి అనేది అదే ఎస్విఎస్ శ్రీవారి సేవా సమితి.
అది శ్రీవారి సేవా సమితి సుదర్శన్ గారి ఆధ్వర్యంలోనే ఇది కూడా ప్రారంభించడం జరిగింది. సో ఇది ఇది లైఫ్ ఎన్ని ఎన్ని రోజులైతే ఈ గల్ఫ్లో ఉంటామో యుఏఈలో అన్ని రోజులు స్వామివారి సేవలో ఉంటాము.
అన్ని రోజులు. రైట్. శ్రీధర్ అన్న, పదివేల మంది నేను చూసి పది నుంచి పదిహేను వేల మంది దాటిరు.
అవును,
అప్పుడు ఆ భోజనాలన్నీ మీరు అరేంజ్మెంట్స్ ఎట్లా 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 అసలు ఫేస్ చేసారు? ఎన్ని ఎన్ని
అది కూడా శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఇది మొత్తం డెడికేషనే.
ఆ సంకల్ప సంకల్పం అనుకున్న రోజు నుంచి ఒక డేట్ అంటే ఆ డేట్ కట్టుబడి ఉంటాము. ఈ భోజనాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఒకళ్ళు మనం స్పెసిఫిక్గా ఎవరిని ఏ రోజు కూడా భోజనానికి డబ్బులు అడగడం లేదు. ఇష్టం వచ్చి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బియ్యానికి కొంతమంది బియ్యం కట్టలు పంపిస్తారు, కూరగాయలు మొత్తం ఒక అతను వెంకట గారు ఇస్తారు.
రైట్.
అట్లాగా మనకి హరిరామ హరికృష్ణ వచ్చి వాళ్ళు మొత్తం భోజనం వండుతారు.
ఇస్కాన్ టీం వాళ్ళు వచ్చి అక్కడ మనకు రెగ్యులర్గా సేవ చేస్తారు కదన్నా, సో వాళ్ళు ఎట్లా కనెక్ట్ అయ్యారు అసలు?
అవును అవును ఇస్కాన్ వాళ్ళే. నేను వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ కార్యక్రమాలు ఇక్కడ మనకు తెలుసు, వాళ్ళు చేస్తూనే ఉంటారు.
చేస్తున్నా
సో వాళ్ళు మన మనం ఫస్ట్ టైం సుదర్శన్ గారు కనెక్ట్ అయ్యారు వాళ్ళతో ఒకసారి.
పదివేల మందికి వంట చేయడం అంటే అది it's not easy job.
పది వాళ్ళు వాళ్ళది కూడా వాళ్ళది మనకంటే చాలా డెడికేషన్. మనది ఒక సంకల్పం అనుకుంటే కార్యక్రమం అయ్యే వరకు మన డెడికేషన్ ఉంటుంది.
Okay,
నేను నలభై రోజులు కానీ యాభై రోజులు కానీ, వాళ్ళది మూడు వందల అరవై రోజులు డెడికేషన్. మీరు చూసే ఉంటారు వాళ్ళు ఎక్కడ పెడితే అక్కడ. సో మనం ఎప్పుడైతే ముందు వెళ్ళి వాళ్ళు కమ్యూనికేట్ చేస్తామో వాళ్ళు వాళ్ళకి తెలుసు ఎంతమంది రావాలి, ఏం వండాలి అన్ని వాళ్ళే ఒక్కోసారి లిస్ట్ కూడా వాళ్ళే ఇస్తారు మనకి. ఇంతమంది మనకి ఎక్స్పెక్టేషన్ అంటే ఈ ఐటమ్స్ కావాలని లిస్ట్ వాళ్ళే ఇచ్చారు.
right.
ఓకే ఇస్తారు. తీసుకున్న తర్వాత మన వాళ్ళ టీమే వస్తుంది. కటింగ్ కటింగ్కి మన వాళ్ళు సపోర్ట్ చేస్తారు. అదర్వైజ్ కుకింగ్ కానీ డిస్ట్రిబ్యూషన్ కూడా చాలా వరకు వాళ్ళే చేస్తారు.
ఇప్పుడు right, thank you so much sir.
శుభ్రం ఎప్పుడు వాళ్ళే.
మీకు మరొకసారి అంటే ఇంత మంచి ఆత్మీయత మీలాంటి వాళ్ళు చేయడం వల్ల ఇప్పుడు వాళ్ళు వచ్చి షాక్ అయిపోతారు. వాళ్ళు ఎవరు కరుణాకర్ అన్న, లలిత్ కుమార్ అన్న వాళ్ళు యూట్యూబ్లో అదే చెప్తారు, మన ధర్మాన్ని కాపాడడానికి ఫైట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చూసి అక్కడికంటే ఎక్కువ ఇక్కడ మాకు ఇంత శ్రద్ధ ఉంది అని చెప్పి డెడికేషన్ ఉన్నట్టు. Thank you మీ అందరికీ మరొకసారి. Thank you.
Thank you thank you.
Sir Sudarshan గారు, ఇంతకుముందు మిమ్మల్ని నేను బాబ్స్కి సంబంధించి విగ్రహాలది ఒక క్వశ్చన్ అడిగిన కదా, అది నాకు కొంచెం కన్ఫ్యూజ్ ఉంది. అంటే మళ్ళీ మిమ్మల్ని అడిగిన తర్వాత వేరే వాళ్ళు వచ్చి ఇట్లా జబిలాలి అది అక్కడ కాదని, దాని గురించి కొంచెం ఒకసారి క్లారిటీ ఇవ్వండి సార్.
అండ్ బ్యాప్స్ టెంపుల్ని బ్యాప్స్ కమిటీ డిసైడ్ చేసింది ఏ ఏ విగ్రహాలు అక్కడ రావాలని. జబలాలి దుబాయ్ హిందూ టెంపుల్లో సింధీ కమ్యూనిటీ మేనేజ్మెంట్ టెంపుల్ అది. వాళ్ళు మొదటి నుంచి బర్దుబాయ్ టెంపుల్ నుంచి వాళ్ళు మెయింటైన్ చేస్తారు సేమ్ మేనేజ్మెంట్. అక్కడ కూడా కొత్తగా టెంపుల్ వచ్చింది. వాళ్ళు పదహారు విగ్రహాలు సెలెక్ట్ చేసుకున్నారు. పదహారు విగ్రహాల్లో ఫోర్ లాంగ్వేజెస్ సౌత్ ఇండియాకి ఫోర్ డైటీస్ ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేశారు.
ఫోర్ స్టేట్స్ నుంచి ఇవ్వాలని.
ఫోర్ లాంగ్వేజెస్ అంటే ఫైవ్ స్టేట్స్ అవి. మన తెలుగు, తెలంగాణ, ఆంధ్ర ఒక స్టేట్ అవుతుంది, రెండు రెండు స్టేట్లు ఒక లాంగ్వేజ్ కిందకి వస్తుంది.
ఒక స్టేట్.
అట్లా వాళ్ళు కేరళైట్స్కి గురువాయూరప్ప స్వామిని, అయ్యప్ప స్వామిని ఇచ్చారు. కర్ణాటక వాళ్ళకి మూకాంబిక మాతని ఇచ్చారు. తమిళ వాళ్ళకి మురుగా శ్రీవల్లి దేవాని మాతని ఇచ్చారు. తెలుగు వాళ్ళకి వెంకటేశ్వర స్వామిని ఇచ్చారు.
ఓకే ఓకే
ఆ వెంకటేశ్వర స్వామి మొదటి నుంచి మనం సేవ చేస్తున్నాం కాబట్టి అది ఇవ్వడానికి మనకు అవకాశం వచ్చింది.
ఓకే.
అది డిఫరెన్స్ అనేది చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు.
అదే అదే బాబ్స్ చేసి వాళ్ళ ఓన్ డిసిజన్ అది, వాళ్ళు ఎవరు చెప్తే వాళ్ళే.
ఓన్ డిసిషన్ అది అది వాళ్ళు మనకు అలాట్మెంట్ ఇచ్చారు. ఎందుకంటే బాప్స్లో కూడా విగ్రహం ఇవ్వడానికి చాలా మంది ముందుకు వచ్చారు.
ఓకే.
ఎవరికి ఇవ్వాలి అనేది వాళ్ళ డిసిషన్లో మనం రిక్వెస్ట్ ప్రకారము నాకు ఇది సేవ సేవా కార్యక్రమంలో మనకు వచ్చింది, దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటాం.
మీరు చేసిన ఈ కార్యక్రమాలను ఉద్దేశించి చేసి right, thank you sir, thank you, thank you. So ఈ కార్యక్రమము చాలా బాగా ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్ని చాలా బాగా జరిగినాయి. రెగ్యులర్గా ఏ కార్యక్రమం జరిగినా అని ఇక్కడ మహిళా వింగ్ ఉంటుంది మన తెలుగు వాళ్ళది. సో ఈ ఎస్విఎస్లో ఉన్న మహిళా వింగ్ కొంతమంది అంటే ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో ఈ వర్క్ అంతా చేసిన వాళ్ళు ఉన్నారు. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే. లత.
లత. ఎన్ని సంవత్సరాల నుంచి దుబాయ్లో ఉంటారు?
Eighteen years.
Eighteen years నుంచి. ఎట్లా మేడం మీకు అంటే ఈ ఎస్విఎస్ అనేది ఎట్లా ఏర్పడ్డది? ఈ స్పెసిఫిక్గా ఈ రుద్రాభిషేకం చేయడానికి ఏదన్నా దాని రీజన్?
యాక్చువల్గా ఇది కళ్యాణం స్టార్ట్ చేసాం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్.
ఎన్నోసారి చేస్తారు ఇది Rudra కళ్యాణం?
Ten Rudrabhishekam like రెండోసారి.
రెండవసారి. ఓకే,
కాకపోతే వెంకటేశ్వర కళ్యాణం ఆల్మోస్ట్ లైక్ టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాము. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, సేవ వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఒక గ్రూప్ క్రియేట్ చేసాం.
గ్రూప్ ఎస్విఎస్ఐ
సో వాళ్ళందరూ కాంట్రిబ్యూట్ చేసి ఫిజికల్లీ అండ్ ఫైనాన్షియల్లీ అంత హెల్ప్ చేసి లోక కళ్యాణం కోసం స్టార్ట్.
సూపర్. అంటే ఎట్లా ఫండింగ్ అనేది ఎట్లా ఫండింగ్ ఎట్లా చేస్తారు దీనికి?
అంటే ప్రోగ్రామ్ చేస్తున్న వాళ్ళకి కొందరు వచ్చి వాళ్ళే ఇస్తారు, తర్వాత హుండీ రూపంలో, తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత దక్షిణ రూపంలో, తర్వాత సేవక్స్ కూడా వాళ్ళు ఎవ్రీ మంత్ కొంచెం కాంట్రిబ్యూషన్ ఈ దేవుడి పూజల కోసం పక్కన పెట్టి అవి కూడా దీంట్లో లో అన్నీ దొరుకుతాయి.
రైట్, అన్ని దొరుకు
ఒక రెండు మూడు రోజుల ముందు ఫ్రెష్ ఫ్లవర్స్ కాబట్టి రెండు మూడు రోజుల ముందు లైక్ కోఆర్డినేట్ చేసుకుంటాము, సక్సెస్ఫుల్ అవుతుంది.
రైట్. ఎంతమందిని ఈరోజు ఎంతమందిని ఎక్స్పెక్ట్ చేసిరు ఇక్కడ?
More than like thousand people, thousand two thousand అంటే ఫ్లోటింగ్ ఉంది, థౌజండ్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా వచ్చాయి.
thousand. ఎంతమంది దాకా వచ్చి ఉంటారు? ఇప్పుడు డే అంతా ఈ కార్యక్రమం నడుస్తుంది. మేడం, మీరు చేసిన వర్క్ ఏంది ఇక్కడ బ్యాక్లో, అంటే ఎట్లా సపోర్ట్ చేసారు ఈ కార్యక్రమంలో?
కావాల్సినవన్నీ ముందుగానే సమకూర్చుకోవడం, పూజకు కావాల్సినవి, అమ్మవారి అలంకరణకి వస్త్రాలు, ప్రతి ఇవన్నీ.
ఓకే. అంటే మీ అంటే మీరు ఇండివిజువల్గా దీంట్లో ఉన్నారా లేకపోతే మీ హస్బెండ్ దీంట్లో ఉంటారు, మీరు కూడా అట్లా ఫ్యామిలీ అందరూ?
అందరూ హస్బెండ్, ఫ్యామిలీ అందరూ.
ఎక్కడి నుంచి మేడం మీరు ఇండియాలో?
గుంటూరు.
గుంటూరు నుంచి. ఓ గ్రేట్, గుంటూరు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ?
ఇక్కడ మేము ఎనిమిది సంవత్సరాల నుంచి.
ఎనిమిది సంవత్సరాల నుంచి మీరు ఈ ఎస్విఎస్లో పాల్గొంటున్నారు ఆల్రెడీ.
ఎస్విఎస్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఫామ్ అయింది.
అదే ఈ శ్రీవారి సేవా సమితి అనేది కార్యక్రమంలో మీరు ఈ టీంతో ఉన్నారు.
ఫామ్ అయిన దగ్గర నుంచి
రైట్. ఏ ఏం చేస్తారు మేడం? అంటే బేసిక్ ఇక్కడ మీరు జాబ్ చేస్తారా లేక బిజినెస్సా?
జాబ్ అండి.
రైట్. మేడం మీ పేరు?
మహాలక్ష్మి.
మహాలక్ష్మి. మీరు ఎక్కడి నుంచి?
మేము విజయవాడ అండి.
విజయవాడ నుంచి.
ఆ.
ఎన్ని రోజుల నుంచి మీరు దీంట్లో ఇప్పుడు ఈ రోజు ఇంత అరేంజ్మెంట్స్ ఉన్నాయి కదా, మీరు మీ టీం ఎన్ని రోజుల నుంచి చేసిరు ఇది?
ఇది బ్యాక్గ్రౌండ్ ఎప్పటి నుంచో జరుగుతూ ఉంటుంది, ఎందుకంటే అన్ని యుఏఈ నుంచి అఫీషియల్స్ నుంచి అప్రూవల్స్ అన్ని తీసుకోవాలి కాబట్టి.
అవును, ఏదో పర్మిషన్ ఏదో కొంచెం డిలే అయిందని చెప్పి అన్నారా?
సో అవి అన్నీ అయ్యాకే యాక్చువల్గా మనం చేయాలి. కానీ మన కాన్ఫిడెన్స్ ఏంటి అంటే లాస్ట్ మినిట్కైనా మనకి ఎలాగోలా పర్మిట్ వస్తుంది అని చెప్పని. బట్ టీం అందరూ ఎప్పటి నుంచో చేస్తూ ఉంటారు. అంటే కోఆర్డినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. అన్నీ అందరినీ కలుపుకోవాలి, అందరికీ ఎలా అనౌన్స్మెంట్స్ వెళ్ళాలి, కావాల్సినవి అన్నీ దొరకాలి. సో వాటన్నిటికీ ఎప్పటి నుంచో వీళ్ళైతే కృషి చేస్తూనే ఉన్నారు.
అవును, నేను నేను వచ్చేటప్పుడు అక్కడ అన్నప్రసాదం రెండు మూడు బోర్డులు చూసిన. ఎంతమందికి మీరు ఈరోజు అన్నప్రసాదం అరేంజ్ చేశారు మేడం?
ఆల్రెడీ గూగుల్ ఫామ్ ఒకటి రిలీజ్ చేశారు, ఎంతమంది ఎక్స్పెక్టెడ్ అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది.
ఓకే ఓకే.
దాంట్లో already nine hundred above registrations అయ్యాయి. సో దాని ప్రకారమే మనము ఫుడ్ కూడా అరేంజ్మెంట్స్ ఉంటుంది.
సో ఇక్కడ ఇంతకుముందు మనము ఒక గ్రూప్ను ఆల్రెడీ క్లాసికల్ డ్యాన్స్ చేసిన గ్రూప్ను మాట్లాడినాం, వాళ్ళ ఎక్స్పీరియన్స్ తెలుసుకున్నాం. అట్లనే ఇంకొక గ్రూపు ఇంకొక గ్రూప్ అమ్మాయి కూడా నాకు కొత్తగా ఈరోజు కనపడ్డది. Hi, what's your name?
Hello. Mohana Manaswini.
Mohana Manasvi.
Manaswini.
ఎట్లా ఎట్లా తెలుసుకున్నారు అసలు ఈ కార్యక్రమం గురించి మీరు?
Uh, <laughs> WhatsApp, WhatsApp and WhatsApp and our uh, family friends.
How how you know about this event? WhatsApp. So since how many days you practicing here classical dance?
Uh, I've been practicing classical for around eight years, eight and a half years.
Okay.
And yeah, and
Who is your guru?
my guru is Bhavani Tunakunuri, and my institute's name is uh, Balatripura Sundari Kuchipudi Nritya Nilayam.
She is living in Dubai, your guru, or online?
No, she is uh, living in online. Uh, sorry, she's living in U S, but we uh, she takes online classes for us.
Okay, online classes. Perform you did today here today?
Uh, here we're doing Natyam here. Basically, we are uh, doing puja to Shiva.
Okay.
So it's a song based on Shiva, and then we're just doing a um, you know s- prayer to Shiva, and just like praying him and just doing a puja to him.
Okay. So uh, in your team there is any leader is there? Anybody?
Rajisha auntie is like the biggest role model for me.
Yeah. Okay. Rajisha means Naish Naishita mother.
Yeah, Naishita's mom, one of my dance mates' mom, she is really, really, really supportive, and her leadership qualities inspire me so much.
Okay.
So yeah.
ఒక హిందువుగా పుట్టడమే ఒక అదృష్టం.
ఓహో.
తర్వాత ఇంకా ఇలాంటి సేవ చేసుకోవడం, అందులోనూ దుబాయ్ లాంటి కంట్రీలో చేసుకోవడం ఇంకా అదృష్టం అనుకోవాలి. అసలు thanks చెప్పుకోవాలండి ఈ కంట్రీ రాజు వాళ్ళందరికీ, హైనెస్ వాళ్ళందరికీ.
ఓకే.
ఎందుకంటే అసలు మనకు ఈ వే- వేరే కంట్రీలో ఇంత మంచి ఆపర్చునిటీ అంటే అది చాలా బ్లెస్డ్ అనమాట అది.
రైట్.